Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వారం థియేటర్స్లో ఓటీటీలో వస్తున్న సినిమాలు, వెబ్ సిరీస్లు చూద్దాం. పారిజాత పర్వం కిడ్నాప్ నేపథ్యంగా రానున్న ఈ Cinema ఏప్రిల్ 19న ప్రేక్షకుల ముందుకు రానుంది. చైతన్యరావు, సునీలు, శ్రద్ధాదాస్, మాళవిక సతేషన్ ప్రధాన పాత్రలో సంతోష్ కంభంపాటి దర్శకత్వంలో ఈ Cinema రూపొందింది. శరపంజరం జోగిని వ్యవస్థ, గంగిరెద్దులు నాడించే సంచార జాతుల వెతల నేపథ్యంలో మట్టి మనుషుల జీవిత గాథగా వస్తున్న ఈ చిత్రం ఏప్రిల్ 19న థియేటర్స్లో విడుదలవుతుంది. నవీన్ కుమార్ గట్టా హీరోగా నటిస్తూ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో లయా కథానాయకంగా నటిస్తుంది. మారణాయుధం సీనియర్ హీరోయిన్ మాలశ్రీ పోలీస్ ఆఫీసర్గా రూపొందిన ఈ యాక్షన్ డ్రామా ఏప్రిల్ 19న విడుదలవుతుంది. కన్నడ నుండి డబ్బై వస్తున్న ఈ చిత్రానికి గురుమూర్తి సునామీ దర్శకత్వం వహించారు. Love you Shankar my friend గణేషతో success సాధించిన రాజీవ్ ఎస్ రియా దర్శకత్వంలో శ్రేయాస్ తల్పడే, తనిషా ముఖర్జీ జంటగా తెరకెక్కిన ఈ చిత్రం ఏప్రిల్ 19న ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఈ వారం ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్న చిత్రాలు, వెబ్ సిరీస్లు చూద్దాం. నెట్ఫ్లిక్స్లో Anyone But You Hollywood April 15న, Rebel Moon 2 Hollywood April 19న, Disney+ హాట్స్టార్లో Cheap Detective 1958 Korean cinema April 19న, siren Telugu April 19న, ఆహాలో జూన్ హాలీవుడ్ ఏప్రిల్ 14న, the sympathiser series April 14న, article 370 Hindi April 19న. ఇవండి ఈ వారం థియేటర్లో ఓటీటీలో చిత్రాలు, వెబ్ సిరీస్లు చూసి ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ వీక్లో మళ్ళీ కలుద్దాం.